అయితే మా బాబుకి లంచ్ బాక్స్లోకి ఆలు, బీట్రూట్, క్యారెట్ తోటి lunch box recipe చేస్తున్నాను, చూపిస్తాను. 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలా, శనగపప్పు, పప్పు, కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ వేగినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ బీట్రూట్, క్యారెట్ వేసేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసుకోవాలి దీంట్లో. ఇంకా కొంచెం వేగినాక ఆలు ముక్కలు వేసుకోవాలి. మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి, ఒక 2 నిమిషాలు. మూత తీసి చూద్దామండి, మంచిగా ఉడికిపోయింది. నా దగ్గర కొన్ని నానబెట్టిన బఠానీ ఉంటే వేసుకున్నా, వేసుకోకపోయినా పర్వాలేదు కానీ ఇట్లా కలర్ఫుల్గా ఉంటుందని వేసుకున్నా. స్టిక్ చేసి కొంచెం కారం, కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం మూత పెట్టి ఉడకనిద్దాము, కారము మసాలా అంతా పట్టేంత వరకు. మూత తీసి చూద్దాము, మంచిగా ఉడికింది. ఇప్పుడు దీన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం నిమ్మ చెక్క ఇంకా ఒక 2 స్పూన్లు అంతా పిండేస్తాం. దీంట్లో రైస్ వేసి ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. ఇంతేనండి, లంచ్ బాక్స్కి రెడీ అయిపోయింది మా బాబుకి అయితే. 10 నిమిషాలు కూడా పట్టదు, అన్నీ రెడీ పెట్టుకొని చేసేస్తే. మీరు కూడా మీ పిల్లలకి ఇట్లా చేసి పెట్టండి. Thank you.